మరి రోజు బెండకాయ అంటే బోర్ కొట్టదా?
బెండకాయ పులుసు, బెండకాయ పచ్చడి, బెండకాయ ఊరగాయ, బెండకాయ చట్నీ.
చాలు చాలు తిను.
అయినా కూడా పాస్ అవ్వట్లేదు. మళ్ళీ పప్పు. నువ్వు?
పాస్తా,
ఈ రోజు కూడా పప్పే. నువ్వు?
బిర్యానీ,
ఈ రోజు కూడా పప్పే. నువ్వు?
paneer sandwich, fried rice, chilli chicken, roti, butter masala, prawns pulao, fish fry.
మీకు రెస్టారెంట్ ఉందా?
అమ్మయ్యా, అయిందా?
ఉండండి, ఇంకా ఉంది. ఒక డబ్బానే అయింది.
ఇది ఇప్పుడప్పుడే అయ్యే వ్యాపారం కాదు కానీ అయిపోయి కొంచెం లేపవా, నేను పడుకుంటాను. తినేసి వచ్చాడా?
తినడానికి వచ్చాడు.
తప్పుకోండి, అది మన దాకా వచ్చేస్తోంది.
రసము ఎవరి డబ్బా అయినా కారుతుంది.
కారుతుందిరా, రసం అంటే తినాలి, దాంతో స్నానం చేయకూడదు. రెండు యూనిఫామ్లు ఉంటాయా నీ దగ్గర ఎప్పుడును? స్నానం చేస్తున్నావు కదా, మళ్ళీ మార్చుకుంటామని. ఏ ఏంటివన్నీ?
ఇవన్నీ తినడానికి. ఇదేమో టెన్ ఫార్టీ బ్రేక్కి, ఇదేమో లంచ్ బ్రేక్కి, ఇదేమో త్రీ ఫార్టీ ఫైవ్ బ్రేక్కి, ఇదేమో క్లాస్ మధ్యలో ఆకలేస్తే తినడానికి డ్రై ఫ్రూట్స్, ఇదేమో ఫైవ్ థర్టీ బ్రేక్కి.
ఈ మాత్రం దాన్ని స్కూల్కి వచ్చి చదువుకోవడం ఎందుకు, రెస్టారెంట్కి వెళ్ళి చదువుకుంటే బాగుండేది.
ఏం పెట్టింది? అబ్బా, మళ్ళీ కాకరకాయే. రే, కాకరకాయ ఎవరైనా తింటారా?
కాకరకాయ ఎవడన్నా తింటాడా?
అరే మనం షేర్ చేసుకుందాం రా ఈరోజు, నేను తినలేను నా బాక్స్. Thanks రా, thanks రా.
మరి ఇప్పుడు నీ బాక్స్ ఏం చేస్తావు?
అవును కదా, మీ మమ్మీ ఫినిష్ అయిపోతే కొడుతుందా?
ఐడియా.
బా, ఇది తీవా ఒకసారి?
ఏం తెచ్చావు?
తొందర తీ, నాకు ఆకలేస్తుంది. రే నువ్వు ట్రై చేయి.
రాట్లే.
ఏ ఛీ తీ. తొందర తీ, నాకు ఆకలేస్తుంది.
జై చెన్నకేశవ. ఆగమరి.
It's not long enough, though. It is not long enough.